Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో నాయకులపై అనేక ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మెగా ఫ్యామిలీ గురించి ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వైరల్ అవుతున్న విషయాలు ఏంటంటే, మెగాస్టార్ చిరంజీవి గారు కేంద్ర మంత్రి కాబోతున్నారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి కాబోతున్నారు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి రాజ్యసభకు వెళ్ళబోతున్నారు. ఇలా అనేక రకాలుగా ప్రచారాలు అయితే సాగుతున్నాయి. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఆంధ్రప్రదేశ్లో మెగా ఫ్యామిలీ ద్వారా బీజేపీ పార్టీ బలపడడానికి కృషి చేస్తుందనేది మాత్రం చెప్పగలం. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదని కూడా పలువురు రాజకీయ నాయకులు చెప్తున్నారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎలా బలపడాలి అనే అంశంపై రాజకీయ వ్యూహాలు ఎత్తులు వేస్తుంది. అయితే ఎక్కువగా మెగా ఫ్యామిలీపై బీజేపీ పార్టీ ఆధారపడి రాజకీయాలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు కూటమిలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు మూడు కలిసి ఉన్నాయి. అయితే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి బీజేపీ, జనసేన పార్టీ కలిసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది అనే ప్రచారం ఇప్పుడు ఎక్కువైంది. ఎందుకంటే బీజేపీ పెద్దలు ఆలోచించేది తెలుగుదేశం పార్టీని ఎక్కువగా నమ్మడానికి లేదు, ఆ పార్టీ ఎప్పుడైనా మధ్యలో వదిలేస్తుంది అనే భావనలో బీజేపీ పార్టీ నాయకులు ఉన్నారు. అందుకే మెగాస్టార్ చిరంజీవి గారిని రాజకీయాల్లోకి తీసుకురావాలని బీజేపీ పెద్దలు చాలా ప్రయత్నాలు చేస్తున్నారనే వార్తలు ఇటీవల విస్తృతంగా వస్తున్నాయి. చాలాసార్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చిరంజీవి గారితో కలిసినప్పుడు ఆయనతో రాజకీయాల గురించి మాట్లాడుతున్నారనే ప్రచారం ఇటీవల మనం సోషల్ మీడియాలో కూడా చూసాం. చిరంజీవి గారు ఇటీవల సంక్రాంతి సంబరాల్లో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటికి అంటే ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చిరంజీవి గారు చాలా బాగా మాట్లాడుకోవడంతో అప్పుడు ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారు అనే ప్రచారం జోరందుకుంది. అయితే చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తున్నారా లేదా అనేది మెగా కుటుంబం నుంచి ఇంతవరకు క్లారిటీ లేదు. చిరంజీవి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం లేదు, సోషల్ మీడియా ద్వారా మాట్లాడడం లేదు, ఇతర మాధ్యమాల ద్వారా కూడా మాట్లాడడం లేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు బీజేపీ చిరంజీవి గారిని కేంద్ర మంత్రి చేయబోతుంది, మెగా ఫ్యామిలీ ద్వారా ఆంధ్రప్రదేశ్లో బలపడడానికి అనేక రకాల వ్యూహాలు చేస్తుంది అని రాజకీయ నాయకులు చర్చించుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా ప్రచారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత బీజేపీ పార్టీకి ఒక బలం వచ్చిందనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా బీజేపీ పెద్దలతో చాలా బాగుంటారు. బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వింటుంటారు. ఆంధ్రప్రదేశ్కి ఏదైనా నిధులు కావాలన్నా పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే తీసుకొచ్చారు. అంత చనువుగా బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారు అనేది ఆ పార్టీ నాయకులు కూడా చెప్తుంటారు. అయితే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు కేంద్ర మంత్రి అవుతారంటున్నారు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి అవుతారంటున్నారు. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేశారు. ఆ సీటు ఖాళీ అయింది, అది బీజేపీకి ఇస్తున్నారు. అందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవి గారు, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ పడుతున్నారు అనే ప్రచారం కూడా సాగుతుంది. ఇది మొత్తానికి రాజకీయంగా బీజేపీ చాలా ఎత్తులే వేస్తుంది. ముఖ్యమైన నాయకుల్ని పార్టీలో చేర్చుకొని ఆంధ్రప్రదేశ్లో బలపడడానికి ప్రయత్నాలు చేస్తుంది. మెగాస్టార్ చిరంజీవి గారు బీజేపీలో చేరితే కాపులు ఎక్కువగా ఆయన అభిమానిస్తారు. అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ పార్టీ తరఫున కేంద్ర మంత్రి అయినా, రాజ్యసభకు వెళ్ళినా, ఏ పదవి తీసుకున్నా ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గం ఆయనకు బాగా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల పార్టీకి ఉపయోగపడుతుందని బీజేపీ పెద్దలు ఆలోచిస్తున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కేంద్ర మంత్రిగా చేసి బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆ డిప్యూటీ సీఎం పదవి తీసుకోవాలని కూడా యోచిస్తున్నట్లు అది కూడా బయటకు వస్తుంది. ఈ ప్రచారాలు మాత్రం ఊపందుకుంటున్నాయి. అయితే వస్తున్న ప్రచారాలపై మాత్రం రాజకీయ నాయకులు ఎలాంటి సమాచారం బయటకు ఇవ్వడం లేదు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీని బీజేపీ నాయకులు పూర్తిగా నమ్మే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఎప్పుడైనా వదిలేస్తారు అనే భావనలో బీజేపీ పెద్దలు ఉన్నారు. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరి ద్వారా ఆంధ్రప్రదేశ్లో మకాం వేసి పార్టీ బలోపేతానికి బీజేపీ పెద్దలు ఒక ప్లాన్గా రాజకీయాలు నడుపుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. గతంలో బీజేపీ పార్టీ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సీట్లు గెలిచలేదు. అయితే కూటమిగా ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు సాధించింది. అలాగే జనసేన పార్టీ ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు సాధించింది. కాబట్టి జనసేన పార్టీ బీజేపీ కలిసి అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారిని బీజేపీలోకి తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా ఆ పార్టీ బలపడిపోతుంది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో. అంటే అప్పుడు ఆ పార్టీ తరఫున చిరంజీవి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారిద్దరిలో ఎవరో ఒకరు ఆ పార్టీ తరఫున సీఎం అభ్యర్థిగా ఉంటారు. కాబట్టి మెగా ఫ్యామిలీ ద్వారా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ బలపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. మరి ఈ ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది. చిరంజీవి గారు కేంద్ర మంత్రి అవుతారా, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి అవుతారా అనేది ఇక వారం పది రోజుల్లో పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. అయితే బీజేపీ మాత్రం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి సొంతంగా పోటీ చేయడానికైతే ప్రయత్నాలు చేస్తుంది.